Doctor Manthena's launch pack open చేసిన తర్వాత నలగకుండా ఉండాలంటే బిస్కెట్స్ అన్నిటికంటే పైన పెడతారు కాబట్టి ముందు అవే వచ్చాయి. నేను కూడా ఎక్కువ రోజులు భోజనానంతరం రోజు ఒక ప్యాకెట్ కూడా తిని చూశాను. మూడు రకాలుగా బిస్కెట్స్ని మీకు అందించడం జరిగింది. మల్టీ మిలెట్ ఒకటి, జొన్నలతో చేసిన బిస్కెట్ ఒకటి, సజ్జ బిస్కెట్ ఒకటి, ఇట్లా మూడు రకాలుగా మరి బిస్కెట్స్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి వీటి ప్రత్యేకత ఏంటో మీరు వింటే వెంటనే కొనేసుకోవాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా? బయట బిస్కెట్స్ అన్నీ కూడా గోధుమ పిండితో చేస్తారు. ఎక్కువ భాగం మార్కెట్లో అయితే మైదాతో చేస్తారు. అసలు గోధుమ అనేది లేకుండా గ్లూటెన్ ఫ్రీ బిస్కెట్స్ ఇవి. మరి బిస్కెట్స్ అంటే బటర్ వేస్తారు కదా, బటర్ జీరో. మరి ఎట్లా వస్తాయి? క్రిస్పీగా అనొచ్చు మీరు. ఇక్కడ వేరుశెనగ పప్పుల బటర్, నువ్వుల బటర్తో చేసిన natural protein, plant protein based biscuits ఇవి. ఇందులో కలర్ కానీ, ఫ్లేవర్ కానీ, ప్రిజర్వేటివ్ కానీ ఏది వేయకుండా ప్యూర్గా ఆర్గానిక్ బెల్లంతో, మిలెట్స్తో చేసిన బిస్కెట్స్ అనమాట. ఇందులోనండి మేము తీసుకున్న ఫీడ్బ్యాక్ని బట్టి అయితే పిల్లలకి జొన్న బిస్కెట్స్ బెస్ట్గా నచ్చాయని ఫీడ్బ్యాక్ బాగా వచ్చింది. తర్వాత సజ్జల బిస్కెట్స్, ఈ రెండు పిల్లలు బాగా తింటున్నారు. మల్టీ మిలెట్ అంటే మా ఐదు రకాలు ఉంటాయి కదా, పెద్దవాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం తెలుసా? వంద గ్రాముల బిస్కెట్లు పిల్లలు తింటే ఇరవై గ్రాముల ప్రోటీన్ వచ్చేస్తుంది ఇందులో. హై ప్రోటీన్ బిస్కెట్స్ అనమాట. ఏ విధమైన హాని లేకుండా మంచి పోషకాలని, బలాన్ని, రుచినిచ్చే బిస్కెట్స్ని మార్కెట్లో దొరికే వాటిలాగా క్రిస్పీగా చాలా బాగా చేయటం జరిగింది. ఇది ఒక సైంటిస్ట్ ఐదు సంవత్సరాల యొక్క పరిశోధనతో వాళ్ళ ద్వారా పేటెంటెడ్ బిస్కెట్స్ అనమాట ఇవి. బయట మార్కెట్లో ఈ బ్రాండ్ ఎక్కడ కూడా మీకు దొరకదు.